Hello everyone, welcome back to my channel, welcome to Telugu girl vlogs. So friends, వ్లాగ్లో ఏమంటే ఫ్రెండ్స్, మహారాష్ట్రలో ఇంకొక ప్లేస్ మీకు చూపిస్తున్న విజిట్ అయితే చేస్తున్నాం. ఇవాళ సండే అని మేము ఒక మంచి ప్లేస్ హాయిగా స్పెండ్ చేయాలని ఇవాళ ప్లాన్ చేసుకున్నాం. ఎక్కడికంటే సో ఇప్పుడు వర్షాకాలాలు అయితే మంచిగా ఉన్న ప్లేస్ అయితే హిల్ స్టేషన్సే ఉంటాయి ఫ్రెండ్స్. అయితే అక్కడనే వెళ్తున్నాం. సో మీకు ఇవాళ ఏమంటే మహారాష్ట్రలో ఫేమస్ ఒక hill station మీకు చూపిస్తా. అది కూడా aurngabad సిటీలో, అంటే aurngabad డిస్ట్రిక్ట్లో ఆ ప్లేస్ చాలా ఫేమస్ ఉంది ఫ్రెండ్స్ హిల్ స్టేషన్లో. సో అదేమంటే మీకు ఇప్పుడు ఈ వ్లాగ్లో చూపిస్తా, చూస్తుండండి ఫ్రెండ్స్. నేను మన ముందటి వ్లాగ్లో ఏమంటే aurngabad సిటీలో హిస్టరికల్ సిటీ అంటారు కదా ఫ్రెండ్స్, నేను చాలా ప్లేసెస్ అయితే మీకు షేర్ చేసిన. ఈ కొత్త ప్లేస్ కూడా చూసేయండి. సో ఫ్రెండ్స్ చూసారా వెదర్ ఎంత మంచిగా ఉంది, బ్యూటిఫుల్గా. అండ్ ఇలాంటి వెదర్లో అయితే అలాంటి ప్లేసెస్ లాంటి hill station కింద వెళ్ళడం అంటే ఇంకా ఎక్కువైతే బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. చాలా అంటే చూడడానికి అయితే మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే మేము స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇది అంటే ఇలాంటి వెదర్లో ఇంకా జర్నీ చేయడం అంటే ఇంకా మంచిగా. సో ఇక్కడ మాకు జర్నీ చేయంగా అయితే మాకు స్నాక్ కావాలి ఎక్కువ, అంటే మా విశారద్కి అయితే స్నాక్ అంటే పాటిస్తాడు ఎప్పటికైనా. సో ఇక్కడ మేము స్టార్ట్ అయ్యాము, hill station టాప్కి అయితే వెళ్తున్నాము. సో ఈ hill station టాప్లో వెళ్తూ వెళ్తూ 2 అయితే టెంపుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అది మీకు అంటే ఈ వ్లాగ్లో కొంచెం షేర్ చేసిన అండ్ నెక్స్ట్ వ్లాగ్లో కొంచెం షేర్ చేస్తా, ఎందుకంటే వ్లాగ్ లెంత్ అయితే చాలా అయిపోతుంది. సో ఇక్కడైతే మేము టాప్కి అయితే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. చాలా టాప్ మీద వెళ్ళాలి ఫ్రెండ్స్, మీరు చూస్తుండండి.
ఫ్రెండ్స్ ఫస్ట్ పాయింట్కి అయితే వచ్చేసాం. టెంపుల్ అయితే ఫస్ట్ దర్శనం తీసుకుంటాం. అంటే ఫస్ట్ పాయింట్లోనే టెంపుల్ ఉంది. సో ఇంకొక టెంపుల్ ఉంది అండ్ 3 ప్లేసెస్ hill stations ఉన్నాయి. అవి మీకు చూపిస్తూ ఉంటా, చూస్తుండే బ్లాగ్. అండ్ ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా అయింది ఫ్రెండ్స్. మాది ఇక్కడ మీకు వీడియోలో కూడా షేర్ చేసిన అమ్మవారికి. అండ్ ఇక్కడ ఏమంటే నవరాత్రులు అయితే మంచిగా ఇక్కడ ప్లేస్లో ఏమంటే మంచిగా అన్నీ అయితే జరుగుతాయి. సో ఇక్కడ మేము ఏమంటే ప్రసాదం తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే ప్రసాదంలో అంటే కిచడి బాత్ పెడుతున్నారు. సో అందరికైతే పంచారు ఫ్రెండ్స్. మేము టెంపుల్ నుంచి స్టార్ట్ అయ్యాం. ఇక్కడ లాస్ట్ టాప్ పాయింట్కి అయితే హిల్ స్టేషన్కి వెళ్తున్నాం. సో ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ దూరదర్శన్ ఈ టవర్ కనిపిస్తుంది కదా, దూరదర్శన్ మన రేడియో స్టేషన్ ఉంటుంది కదా, దాని టవర్ ఫ్రెండ్స్. ఇది లాస్ట్ పాయింట్కి ఇప్పుడు మేము అక్కడ వెళ్తున్నాము. సో చూసారా ఫ్రెండ్స్ టూరిస్ట్. అండ్ ఇక్కడ ఏమంటే పిల్లలకి వాళ్ళ సండే అని ఇక్కడ ఏమంటే ట్రిప్కి కూడా తెచ్చారు. ఇది aurangabad సిటీ ఏమంటే ఫ్రెండ్స్ హిస్టరికల్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. అందుకే ట్రిప్కి అయితే చిన్న పిల్లలకి చాలా మంది తెస్తారు. సో ఇక్కడైతే 2-3 బస్సెస్ అయితే వచ్చేసాయి పిల్లలు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారా మంది కూడా చాలా వచ్చారు, సండే కదా ఈరోజు. అండ్ సో లాస్ట్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ షాప్స్ గురింట స్నాక్ ఇట్లా తినడానికి అయితే మంచి ఇట్లా షాప్స్ పెడుతున్నారు. అండ్ ఇంత టాప్ మీద అయితే ఇట్లా షాప్స్ గింట పెడతారని అనుకోలేదు. లాస్ట్ టైం మేము వచ్చాము ఒక 1 ఇయర్ ముందు, 2 ఇయర్స్ ముందు వచ్చాము ఫ్రెండ్స్. అప్పుడు ఇట్లా ఏం ఇక్కడ షాప్స్ గింట లేకుండా, కానీ ఇప్పుడు ఏమంటే టూరిస్ట్ ఎక్కువ వచ్చేస్తున్నారు కదా, అందుకే ఇలాంటి అంటే వర్షాకాలంలో అందుకే ఇక్కడ షాప్స్ గింట పెట్టారు. సో ఇక్కడ లాస్ట్ పాయింట్కి అయితే వచ్చాము. ఇంకొక పాయింట్ ఉంది ఫ్రెండ్స్, అది అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, అది మీకు వీడియోలో షేర్ చేస్తా. సో ఇదేమంటే టవర్ ఫ్రెండ్స్, ఆకాశవాణి అంటారు కదా దూరదర్శన్ది, అదే టవర్. సో ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ పిల్లలకి ఇట్లా ఆడడానికి బైక్స్ గింట అంటే అన్నీ ఉన్నాయి మంచిగా ఇక్కడ. సో మేమైతే ఇక్కడ వచ్చినాం. ముందైతే మంచిగా ప్లేస్కి అయితే చూసుకుంటాం కళ్ళతోని. మళ్ళీ ఏమంటే ఫొటోస్ అండ్ మళ్ళీ స్నాక్ గింట తినడం అది చేస్తాము. సో చూస్తున్నాను బ్లాగ్ ఫ్రెండ్స్. ఈ ప్లేసెస్కు సైలెంట్గా చూస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ ఇట్లా వీకెండ్లో అయితే ఇలాంటి ప్లేసెస్లో రావాలి. ఎవరైనా డైలీ వర్క్లో ఉంటారు కదా ఫ్రెండ్స్, జాబ్కు ఇంట వాళ్ళైతే రిలాక్స్ అవ్వడానికి అయితే ఇలాంటి ప్లేసెస్ తప్పకుండా రావాలి ఫ్రెండ్స్. రిఫ్రెష్ అవుతారు అండ్ వాళ్ళ వర్క్ కూడా చాలా మంచిగా అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నాను బ్లాగ్. ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఏమంటే మంచిగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది ఆ ప్లేస్. ఏమంటే సైలెంట్గా చూస్తే అండ్ దూరం దూరం నుంచి ఎంత టాప్ పాయింట్ నుంచి మొత్తం కనిపిస్తుంది. సో చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఇక నెక్స్ట్ అంటే ఇంకో సెకండ్ పాయింట్ ఉంది అని చెప్పారు కదా, ఒక టెంపుల్ ఉంది, అక్కడ వెళ్తున్నాము. సో చూడండి టూరిస్ట్ ఇంకా వస్తూనే ఉన్నారు. మేము ఏమంటే పొద్దున్న వచ్చాము కదా మార్నింగ్ టైం, అందుకే ఎక్కువ క్రౌడ్ లేకుండా ఇప్పుడు ఏమంటే క్రౌడ్ అయితే పెరుగుతుంది. సో ఇదైతే చాలా అంటే సో ఫ్రెండ్స్ రియల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ వీడియోలో ఏమంటే మన వీడియో క్వాలిటీ ఇంత మంచిగా ఉండదు కదా ఫ్రెండ్స్, అందుకే ఈ నేచర్ది బ్యూటీ అయితే ఇలా కనిపించదు, ఎంత రియల్గా ఉంటుందో అంత ఉంటుంది. కానీ ఏమంటే మీకు చూపించాలి, మన అక్కడ వాళ్ళకి మహారాష్ట్ర ప్లేసెస్ చూపించడం చాలా మంచిదే కదా ఫ్రెండ్స్. అంటే మీకు కూడా తెలుస్తుంది మహారాష్ట్రలో ఎక్కడెక్కడ ఏముంది. సో నా అక్కడ నుంచి మీకు ఏది తెలియాలని ఈ వీడియోస్ అండ్ బ్లాగ్ షేర్ చేస్తూ ఉంటా ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేస్తూ ఉండండి బ్లాగ్లకు. సో ఇక్కడైతే మేము సెకండ్ ప్లేస్కి వెళ్తున్నాము.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు టెంపుల్ కనిపిస్తుంది కదా. సో మన అక్కడ సౌత్ ఇండియన్ స్టైల్లోని ఈ టెంపుల్కి ఏమంటే స్ట్రక్చర్ ఇచ్చారు. సో కన్స్ట్రక్షన్ అయితే అలా చేశారు. సో ఇదేమంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. ఇంత టాప్ మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందంటే అందుకే మేము ఇక్కడ ఎక్కువైతే ప్లేస్కి వచ్చి దర్శనం అయితే తీసుకుంటాం. సో ఇలా అయితే టాప్ పాయింట్ మీద ఈ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ శనిదేవుడి స్టాచ్యూ కూడా ఉంది. చూస్తూ ఉండండి, మీకు దర్శనం కూడా చేపిస్తా. సో ఇక్కడ టాప్ పాయింట్ మీద మంచిగానే ఇల్లులు అండ్ ఇక్కడ ఏమంటే రెస్టారెంట్స్ గింట అవుతున్నాయి. అంటే ఇంత టాప్ పాయింట్ మీద అయితే ఉంటాయని అనుకోలేదు ఫ్రెండ్స్. చూస్తుండే వ్లాగ్ దర్శనం కూడా చేసుకోండి వెంకటేశ్వర స్వామిది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే వచ్చాక హారతి స్టార్ట్ అంటే అవుతుండే. మాకైతే మంచిగా హారతి అయితే దొరికేసింది. హారతి అయ్యే వరకు అయితే మేము మంచిగా నిల్చొని దర్శనం తీసుకుని అయితే వచ్చేసాము. కొంచెం అయితే వీడియో తీసిన. అండ్ ఇక్కడ ఏమంటే ఈయన కనిపిస్తున్నారు కదా, ఇక్కడ వర్క్ చేస్తారు ఆయన. సో వాళ్ళు ఏమంటే మన అక్కడ అలాంటి ఇక్కడ జాబ్ చేస్తారు. అయితే ఆ ప్యాచెస్ ఆయనకు చూసి అయితే బాగా ఏమంటే అలాంటి ప్యాచెస్ ఉంటే మాకు ఇవ్వండి అంటే కొనుక్కుంటామన్నారు. కానీ ఆయన పెట్టుకున్న ప్యాచ్ అయితే అలా లేదు. సో అందుకే తీసుకోలేదు. ఇక్కడ ఏమంటే బ్యాక్ సైడ్ ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ నుంచి అయితే చాలా ఇది ఈ టెంపుల్ అయితే చాలా టాప్ మీద ఉంది ఫ్రెండ్స్. ఇలా కనిపిస్తుంది చూడండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ ఏమంటే మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ది వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు కొంచెం లేట్ అయిపోయారు అక్కడ నుంచి రావడానికి. గైజ్, ఇక్కడైతే మేము దర్శనం తీసుకుని వెళ్తున్నాం, నెక్స్ట్ పాయింట్కి వెళ్తున్నాం. సో అది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తా. ఇక్కడిది వ్లాగ్ ఏం చేస్తా. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. Bye friends, thank you for watching.